నమస్కారం నా పేరు చిట్టాల శ్వేత తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలం మనవడు రామచంద్రం గారి కోడల్ని చిట్టాల రామచంద్రం గారు పాలకుర్తిలో ఇరవై రెండు సంవత్సరాలు సర్పంచ్ గా పనిచేశారు సోమవారం సాయంత్రం సత్ల అంజలి అనే మా లజక జాతి ఆడపడుచు హత్యకు గురి కాబడింది ఆమె చాలా కార్యక్రమాల్లో కళాకారిణిగా పాల్గొన్న సందర్భాలు ఉన్నవి ఆమె ఈ రోజు మా మధ్య లేకపోవడం చాలా బాధాకరము అయితే ఈ విషయంలో చాలా మంది ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అలాగే సోషల్ మీడియాలో ఒక దుష్ప్రచారం వస్తుంది ఆమె చాకలైలమ్మ ముని మనవరాలు అని దయచేసి చెప్తున్నా సటిల అంజలి గారికి మాకు ఎటువంటి సంబంధము లేదు ఐలమ్మ కుటుంబానికి కానీ సటిల అంజలికి ఎటువంటి సంబంధం లేదు ఆమె ఐలమ్మ ముని మనవరాలు కాదు దయచేసి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని ఫార్వర్డ్ చేసుకుంటూ కామెంట్స్లలో అంత గొప్ప యోధరాలు కడుపున కుటుంబంలో పుట్టిన ఆ మహిళకు ఇలాంటి కూతురు పుట్టడం ఏమిటి అని ఒక కామెంట్స్ పెట్టు చూస్తుంటే మాకు చాలా బాధకరంగా ఉన్నది దయచేసి చెప్తున్నా ఐలమ్మ గారికి సతలంజలికి ఎటువంటి సంబంధము లేదు దీన్ని మీరు పబ్లిక్ లో ఇలా తీసుకెళ్లి సమాజంలో ఐలమ్మకున్న పేరు ప్రఖ్యాతలను చెడగొట్టే విధంగా సోషల్ మీడియా గానీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వాళ్ళు చేసే దుష్ప్రచారం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉన్నది దయచేసి వీటిని ఇక్కడతో ఆపేయండి నిజం చాలా తెలుసుకోండి నిజాన్ని బయట పెట్టండి అబద్ధపు ప్రచారాలు చేయకండి అలాగే సత్య సట్ల అంజలి గారి ఆత్మ శాంతి జరగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది